హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు మై యూట్యూబ్ ఛానల్ చానల్ ఎంకులు ఇతన జాల్డే దాదాపు చళి అంచబడే ఉల్లె కొట్ీ కాండే కాండే అన్న బేలే ఆదు తార ముదే బుడ్పందు ఐక హీట్ పాడోడు బజావు కొంత హీట్ పూర పాడ్రెండు అంబి అంతే కనత పాడోడు అంచ

ಫ್ರೆಂಡ್ಸ್ ಇತ್ತೆ ಒಂಜಿ ಪೂಜೆಗೆ ಬಿದ್ದಾಡಿಯ ಐಕ್ಕಾಳಾಡು ಪಂಡ ಪೂಜೆ ಪಂಡ ಅಯ್ಯಪ್ಪ ಸ್ವಾಮಿನ ಅವಳು ಶಿಬಿರ ಉಂಡು ಮಸ್ತ್ ವರ್ಷದ ಸ್ವಲ್ಪ ಮಾಲೆ ಪಾಡು ಅಂಚ ಈ ಸರ್ ತಲ್ಪದ ಗುರುಸ್ವಾಮಿ ಸುರೇಶ್ ಸ್ವಾಮಿ ಅಂದಿರ್ಲೇರು ಈ ಸರ್ತಿ ಹದಿನೆಂಟು ಮನೆ ವರ್ಷದ ಮಾಲೆಗೆ ಅಂಚ ಇನ್ನೀ పూజ పగెళ్ గణహోమ పూజె బింబ ప్రతిష్ఠాపూర్ై ఉండు అంచ గణహోమ అదిప్పు కణ బేగ స్టార్ట్ ఆకండు అంచ బై ఆడు ఆటో ఉండు ఎంక్ ఆటో బోర జమ్మపు పెరద అన్న ఎంక్లి బల ఉషార్జు అంతే అంచుజ ఎంకులు జ్వర శీత తెమ్మపుర ఉండు అంచ పగెళ్ పోదు కై ముగ్ద మనస్లో ఉండు అంచు వర్క్ అందాడ్యా మధ్యాహ్న అవును బతనా అందు పదరాడతీ గంటే అని చైతే పిదాడి పిదాడి ఫోన్లా కలే గాడి దడి నడతీ గాడి దడి గాడీ తినే నడబుడు పక్కా పోపడ క్తంచి ఫైవ్ సెవెన్ మినిట్స్ ఉప్పు ఉల్పారు అంచ కుదుర్ప జంక్షన్ కొంచు ఇరల్పాని ఓ తినచి అని చైతే పోదు బా ఇని హలే ఇంకా నమ్మల్ పొంజీ పొరబల్ని ఇల్లుండు అర కంజి అయ్యో క్యూట్ బాబు అంచుపల్లి బాబా పోయి అంచుపలి అంచుపల్లి మండతా ఇషిన్ వోసు బాబు ఇషిన్ వోసు ఇత పూర క్రిస్టిన్ మధని ఇంకా ಫ್ರೆಂಡ್ಸ್ ಎಂಕುಲು ಪೂಜೆ ತಡಿಗೆ ಭತ್ತ ಮುಲ್ಪ ನನ್ನ ಫ್ರೆಂಡ್ ಹೊಡ್ತಿ ಇಕ್ಕೇರು ಬಕ್ಕ ನಮ್ಮ ಮಗೇರು ಐತೆ ಮಗನ ಫ್ರೆಂಡ್ ವಿಶ್ವಿತ್ ಪಂಡಿತ ಆಯ್ ಅಂಚ ಜೋಕುಲ ಜೋಕಲ್ ಫ್ರೆಂಡ್ಶಿಪ್ ಮುಖ್ಯ ಮುಖ್ಯಾತಿ ಅಂಚ மேஜிக் அந்த மஸ்தண்டே ஷக் அந்த அந்த யானாத்தின் தீனி கண்ட அந்த அந்த ఫ్రెండ్స్ ఇంకోటి ఇల్లాబత్తా పూజ అండ్ అోకుడు అంచా అయితే ఇల్లా బతిని సాకాడు భారీ దుమ్ము అవును దుమ్మిత జీ షామీ అని అయితే అడుగుతుంది బాగా దుమ్మాడు బొక్క అయిన పండు అయితే అని చూ చెప్పోడు దా తీరుచి అని చూసి వరకు రెస్ట్ ಭಾರಿ ಶೋಕ್ ಪೂಜೆ ಪುರ ಸ್ವಾಮಿಲ್ನ ಪದಿನೆಂಟು ಮೂರು ವರ್ಷ ಹದಿನೆಂಟು ವರ್ಷದ ಅಮ್ಮತಿ ಅಂಜ ಆಯ್ತು ಒಂಜ್ ಕ್ರಮ ಪುರಾಣ ಮಸ್ತ್ ಪುರ್ಲೈಸ್ ಅಂದ್ ಊರ ಮಸ್ತ್ ಖುಷಿಯಾಗಲು ಬೊಕ್ಕದಾದ ಕಂಡ್ ಸ್ವಾಮಿಲ್ನ ಕೂಡ ಪ್ರತಿ ಒಂಜಿ ಕ್ರಮ ಮನಪನಾಗ ಸ್ವಾಮಿ ಶರಣಮಯ್ಯಪ್ಪ ಅಪ್ಪನ ಒಂದಿತ್ತ ಅವು ಒಂಜ್ ಅವ್ ಪನ್ ಅಕ್ಕಲು ಪನ್ಪಿನ ರೀತಿ ಬತ್ತೆ ನಮ್ಮ ನಮ್ಮ ಕತ್ ಬರ್ ಪೂಜೆ ಅಕ್ಕಲು ಸ್ವಾಮಿಲ್ನ ಕೂಡ ಪಂಪಿರತೆ அவுகேனாக மெய் ட் கூஸ் பம்பர் வந்து மெய் கொக்கிர் நோ பண்ணுறேன் மெய் இரமேன் ஆப்பினு பண்ணப்போ வந்து ஓ சுவாமியே அவரக்கேனாக மஸ்து ஆப்போன் மனசுக்கு நிஜவாக்ல அஞ்சா மஷி ஆனே பையாடாட்டோண்டே ஜாமே நீ ருச்சி தான் ஜாமல் உண்டு எங்களை வர கண்டு எல்ல அஞ்சாவது அஞ்சா நானூரு ரெஸ்ட் வந்து பக்கத்துக்கு ఎంగులు కండోపి ఒప్పి దాడి ఒ అంబి బోర్డు వంతెత్తు మస్తి బోర్డు ఈగిన హెట్ ఫుల్ కనప్ప ఫ్రెండ్స్ ఇలీ ఈ అంబిజ్ మనల్ ఉండు తిరుదా కంబోడు అల్ప మస్తు ఇవళ అల్ప మస్తుండుల బైదవి ముల్లి ಅಂತ ತಿಕ್ಕಣ ಮಾರೆ ಅವಳು ಅಪ್ಪಣ್ಣ ಮಿತ್ತೆ ಕಟ್ಟ ದಿನ ಅಂದ ತಾಕುಲು ಫ್ರೆಂಡ್ಸ್ ನಾವು ಹೋಗುತ್ತಿಲ್ಲಿ ಎಂಕ್ ದೆತ್ತಂದು ಬರ ಮಂಗ ಅಪ್ಪಣ್ಣ ಸೈಕಲ್ ಇದ್ಕೊಂಡು ಒಂದು ಇಲ್ಲಿ ಅಲ್ಪ ಈ ತರದಾತಿ ಅವಳು ಒಂದು ಕಂಡು ಹೊಡ್ತು ಉದ್ಬೈದ ಬನ್ನ ಕನಪಿದ್ದೀನಿ ಅಲ್ಪ ಉಂಡು ಮಸ್ತ್

ఫ్రెండ్స్ ఆ మగ్గురుంచి ఇన్వెన్షన్ తూలే ఒక ఖాళీ విమాన అయితే లైట్ ఇచ్చి అయితే అడిక్ టార్చును పడదు అయితే గమ్టే పాడ విమాన లైట్ ఆపలే కమల్దే జోకుల నా జీ ఇల్లు ఇల్లి విషయాల నమకి ఖుషి కొరకుడు అవే నేను ఎక్కువ షేర్ అంతి ఫ్రెండ్స్ ఇంకా లవనస్ నేను ఎంకెల వనస్ పొర నెప్పును ఎన్నితాయి ಓದ್ಲಾ ಅಂಡ್ ಏನ ಬಂಡಾ ವಿಡಿಯೋ ಇಷ್ಟ ಆಗಿತ್ತ ಲೈಕ್ ಮಾಡ್ಲಿ ಶೇರ್ ಮಾಡ್ಲಿ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಮಾಡ್ಪಂದೆಲ್ಲ ವಿಡಿಯೋ ತಗೊಂಡಿರ್ತಾರ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಮಾಡ್ಲಿ ಸಪೋರ್ಟ್ ಲೈಕ್